కొంతమంది ఉంటారు, ఎలాంటి పరిస్థితి వచ్చినా వాళ్ళ ట్రూ క్యారెక్టర్ను వదులుకోరు. కొన్ని వందల కోట్ల మందికి ఆరాధ్య క్రికెటర్గా, వ్యక్తిగా ఉన్న ఎంఎస్ ధోనీ కూడా అంతే. ధోనీ ట్రూ క్యారెక్టర్లో ఒక లక్షణం ఏంటో తెలుసా? తన చుట్టూ ఎంత మార్కెటింగ్, ప్రమోషన్స్, బ్రాండ్ వాల్యూ వంటి డీలింగ్స్ జరిగినా సరే తన పని తాను చేసుకుంటూ పోతాడు. తనకు అనిపించిందే చేస్తాడు. అందులో భాగంగానే తన క్రికెటింగ్ కెరియర్లో ఈ 5 సడన్ నిర్ణయాలు. నంబర్ 1, 30 డిసెంబర్ 2014. అప్పటికే ధోనీ 90 టెస్టులు ఆడాడు. అందులో దాదాపు సగం కెప్టెన్ కూడా. హాయిగా ఇంకో 10 టెస్టులు ఆడేసుకోవచ్చు, 100 టెస్టులు మైలురాయి చేరుకోవచ్చు. కానీ ఆస్ట్రేలియా టూర్ నడుస్తుండగానే మధ్యలోనే విరాట్కు బాధ్యతలు అప్పగించాడు. టెస్టుల్లో ఇక తను ఫిట్ అవ్వనని స్వయంగా గ్రహించాడేమో, బ్యాటన్ స్మూత్గా పాస్ చేశాడు. నంబర్ 2, 4th జనవరి 2017 వన్డే T20 captaincy మళ్ళీ విరాట్కు అప్పగించిన రోజు. లిమిటెడ్ ఓవర్స్లో ధోని అప్పటికీ ప్రమాదకర ఆటగాడే, కానీ కెప్టెన్సీ ఎందుకు వదిలేశాడు? మళ్ళీ జట్టు కోసమే. 2019 ప్రపంచ కప్కు ఇంకో రెండేళ్లే ఉందన్న దృష్టితో కొత్త కెప్టెన్కు సర్దుకోవడానికి టైం ఇవ్వాలని గ్రహించి ముందుగానే బాధ్యతలు వదులుకున్నాడు. నంబర్ 3, ఆగస్ట్ 15, 2020. కరోనా నుంచి సురక్షితంగా ఎలా ఉండాలా అని అందరూ చూస్తున్న రోజులు. సైలెంట్గా ధోని మరో బాంబ్ పేల్చాడు. International cricket retirement. World Cup run out తర్వాత ఒక్క ఇంటర్నేషనల్ మ్యాచ్ కూడా ఆడలేదు. రిటైర్మెంట్ కూడా ఆర్భాటం ఏమీ లేదు. మే పల్ దో పల్ కా షాయర్ హూ ఓ పాట యాడ్ చేసి ఓ వీడియో వదిలాడు. 19 గంటల 29 నిమిషాలకు నేను రిటైర్ అయినట్టు భావించండి అన్నాడు, అంతే. నంబర్ 4, మార్చి 24, 2022 తొలిసారిగా సిఎస్కే కెప్టెన్సీ వదిలేశాడు. ఈసారి సడన్ నిర్ణయమే. రవీంద్ర జడేజాకు అప్పగించాడు. కానీ తప్పని పరిస్థితుల్లో సీజన్ మధ్యలోనే కెప్టెన్సీ మళ్ళీ తీసుకోవాల్సి వచ్చింది. నంబర్ 5, ఇవాళ మార్చ్ 21, 2024 రెండోసారి కెప్టెన్సీ వదిలేశాడు సిఎస్కే కెప్టెన్సీ. కుర్రాడు రుతురాజ్ గైక్వాడ్కు అప్పగించాడు. దాదాపుగా ఆటగాడిగా కూడా ఇదే ఆఖరి సీజన్ కావచ్చు. రుతురాజ్ను దగ్గరుండి చూసి నేర్పించాల్సినవి నేర్పించి రిటైర్ అయిపోతాడేమో. అది కూడా ఎలాంటి హంగులు లేకుండానే అవచ్చేమో. ఎందుకంటే ధోని అంటే అంతే కదా, అతను అలానే ఉంటాడు, అదే చేస్తాడు.